దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord. Thank you.
సిద్ధపడి ఉన్నాను. ఈ 12వ వచనంలో ఒక మాట కనబడుతున్నది, మరొకసారి చదువుకుందాం. పురాతన కాలము మొదలుకొని దేవుడు నారాజై ఉన్నాడు, దేశంలో మహారక్షణ కలగ చేయువాడు ఆయనే. ప్రియులారా, భక్తుడైనటువంటి ఆసాపు ఈ యొక్క మాట తెలియపరుస్తూ ఉన్న విధానం మనకు కనబడుతూ ఉన్నది. ఆసాపు రాస్తూ ఉన్నటువంటి ఈ యొక్క కీర్తన చాలా ప్రాముఖ్యమైన కీర్తన. ఈ కీర్తన రాసినప్పుడు ఈ యొక్క సంఘటనలు జరుగుతాయి అని తాను ముందుగా గ్రహించి ఈ మాటలో వెల్లడిపరిచినటువంటి విధానము చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, ఆయన అంటూ ఉన్నాడు, దేశంలో మహారక్షణ కలగ చేయవాడు ఆయనే అన్న విషయం మనకు తెలియపరుస్తున్నాడు. నేడు మనం చూసినట్లయితే భారతదేశాన్ని కానీ భూలోకాన్ని కానీ చూసినట్లయితే భయంకరమైన పరిస్థితులు కలిగి ఉన్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉన్నామండి. భారతదేశాన్ని చూసినా లేదా ఆయా దేశాలను చూస్తున్నా అనేక చోట్ల అనేక రకములైన ప్రమాదాలు, అనేక రకములైన సందర్భాలను మనము చూస్తున్నాం. ఇక్కడ నేను మనకు 12వ వచనంలో చెప్తున్నాడు, మహారక్షణ కలుగచేయువాడు ఆయనే అన్నమాట మనకు కనబడుతున్నది. మహారక్షణ కలుగచేయువాడు ఆయనే, రక్షించువాడు ఆయనే అన్న వాస్తవము మనకు తెలియపరచడం మనం చూస్తున్నాం. అయితే ఆయన మహారక్షణ కలగ చేయాలి అంటే మనం ఏమి చేయాలి? ఆయన రక్షణ దేశం పైన ఉంచాలి అంటే, ఆయన రక్షణ మన దేశానికి అనుగ్రహించాలి అంటే, ఆయన రక్షణ ఈ భూ ప్రపంచానికి అనుగ్రహించాలి అంటే ఏమి చేయాలి అన్న విషయం మనకు కనబడుతూ ఉండాలి. గమనించి కొన్ని ప్రాముఖ్యమైన మాటలు నేను మీకు చూపిస్తాను, గమనించండి. దేశంలో రక్షణ లేకపోవడానికి ఈరోజు మనం చూస్తున్నాం ఎంతో భయంకరమైనటువంటి ప్రమాదాలను చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ ప్రమాదాలను మనం చూస్తూ ఉన్నాము అంటే ప్రియులారా గమనించండి, దేశం గురించి ప్రార్థించాల్సిన అతి ప్రాముఖ్యమైన బాధ్యత దేశం గురించి ప్రార్థన విజ్ఞాపన చేయాల్సినటువంటి అతి ప్రాముఖ్యమైన బాధ్యత దేవుడు తన బిడ్డలకు ప్రత్యేకంగా అనుగ్రహించాడండి. ఇది అందరికీ కూడా, ఈ భూలోకంలో ఉన్న అందరికీ లేదు. కేవలం తన నామం పేరిట ఏర్పరచబడిన వారు మాత్రమే ప్రార్థించినప్పుడు ఈ యొక్క రక్షణ కలుగజేసేవాడు ఆయన అన్న విషయము మనకు తెలియజేయడం మనం చూస్తూ ఉంటాం. గమనించండి, ఎలా ప్రార్థన చేస్తే మరి ఆయన మరి మనం ప్రార్థనకు జవాబిచ్చే రక్షణ కలిగిస్తాడంటే ప్రియులారా, ఒక 4 విషయాలు నేను మీకు చూపిస్తాను. ఆ 4 విషయాలు ప్రియులారా మనం గమనించినట్లయితే, మొదటిగా దావీదు భక్తుడు ఒక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దావీదు భక్తుడు భయంకరమైన పాపంలోనికి వెళ్ళిపోయినప్పుడు నాతాను అనే ఒక ప్రవక్త వచ్చి తనను గద్దించినప్పుడు, అతన్ని దర్శించినప్పుడు ప్రియులారా తన యొక్క రాజ్య అధికారాన్ని పక్కన పెట్టేసి ప్రభు దగ్గర కన్నీరు విడుస్తూ కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తాను ఆ సమయంలో చేసే ఆ కన్నీటి ప్రార్థన ద్వారా తన పడక సైతం కూడా కొట్టుకుపోతూ ఉన్నదంట. రండి ఒకసారి 51వ కీర్తన చూసినట్లయితే, 51వ కీర్తన మనకు చాలా ప్రాముఖ్యమైన విషయాలు తెలియపరచడం మనం చూస్తుంటాం. దావీదు ఇదిగో తన పాపాన్ని తాను ఒప్పుకుంటూ, తన దోషాన్ని తాను ఒప్పుకుంటూ ప్రభు దగ్గర కన్నీరు కార్చి ప్రార్థిస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. 51వ కీర్తన 7వ వచనం నుంచి చదువుతారా?
నేను పవిత్రుడను
నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము.
హిస్సోపుతో నా హిమము కంటే నీవు నన్ను కడుగు.
12వ వచనం, 12వ వచనం.
రక్షణానందము
నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలగజేసి నన్ను దృఢపరచుము.
నాకు మరలా పుట్టి సమ్మతి గల మనసు
ప్రియులారా, ఈ యొక్క అధ్యాయం మొత్తము మనం పరిశీలన చేసి దావీదు భక్తుడు తన యొక్క పాపమును ప్రభు దగ్గర ఒప్పుకుంటున్నటువంటి విషయం మనకు కనబడుతూ ఉన్నది. దావీదు భక్తుడు ప్రభు దగ్గర కన్నీరు కారుస్తూ ఉన్నాడు. అయ్యో ప్రభువా, నీకు నేను విరోధముగా పాపము చేసి ఉన్నాను, నీ యొక్క మాటలు నేను విరోధముగా నడుచుకొని ఉన్నాను, నీ ఆజ్ఞను అనుసరించలేకపోయానే, నన్ను క్షమించు ప్రభువా, నన్ను మన్నించయ్యా, నా హృదయము భయంకరమైన పాపముతో నింపబడి ఉన్నాయి, ఇదిగో నా చేతులు రక్తముతో నింపబడి ఉన్నాయి ప్రభువా, ఇదిగో నన్ను క్షమించి నా హృదయాన్ని కడుగు హిమము కంటే నీవు నన్ను తెల్లగా మార్చయ్యా అని తన యొక్క పాపాన్ని ఒప్పుకొని ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులారా గమనించండి. ఆయన అంటున్నాడు, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. రక్షణ ఆనందము మరలా అన్న మాట మనకు కనబడుతూ ఉన్నది. మరలా అంటే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. అతడు ఇంతవరకు, ఇంతకు ముందే ఒకసారి దేవుని యొక్క దగ్గర, ఆయన పాత్ర దగ్గర తన పాపమును ఒప్పుకొని, ఇదిగో తన యొక్క రక్షణ ఆనందాన్ని అనుభవించిన ఆయన, ఆయన దగ్గర ఇదిగో తన దోషములన్నిటిని ఒప్పుకొని ఆయన ఇచ్చిన రక్షణను తలంచుకుంటూ ప్రభువును స్తుతించిన ఆయన ఇప్పుడు అంటున్నాడు, మరలా నాకు ఏం చేయాలి? రక్షణానందం. ప్రియులారా గమనించండి. మనకుందా అనుభవం? మనం ఆ రీతిగా మరి దావీదు వలె ప్రభు దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నామా? దావీదు వలె ప్రభు దగ్గర కన్నీరు కారుస్తూ ఉన్నామా? దావీదు వలె ఇదిగో ఆయన యొక్క రక్షణ ఆనందాన్ని మనం అనుభవించిన వారముగా ఉన్నామా? ఒకసారి పరీక్షించుకుందాం. ప్రియులారా గమనించండి.
దేశం గురించి, ఇదిగో రాష్ట్రం గురించి, అధికారుల గురించి, ప్రపంచం గురించి ప్రార్థించే గొప్ప ఆ ప్రార్థన ఆయుధాన్ని దేవుడు తన బిడ్డగా ఉన్న నీకు అప్పగించాడు.
కానీ ఈరోజు ఆయన సన్నిధిలో ప్రార్థించకుండా వెనకబడిపోతున్నాం అంటే ప్రియులారా, దానికి సూచనగా అనేక రకములైన సందర్భాలు, అనేక రకములైనటువంటి కార్యాలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ప్రియులారా గమనించండి.
దావీదు ఇదిగో తన పాపము చేశాడు, కానీ పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఏ ఒక్క రోజైనా ప్రభు దగ్గర మనం పశ్చాత్తాపడి, ప్రభువా నేను పాపము చేశాను, ఇదిగో నేను నీకు విరోధంగా నేను నడుచుకున్నాను, ఇదిగో నేను నీ ధర్మశాస్త్రానికి విరోధంగా నేను నడుచుకున్నాను, నన్ను క్షమించు
అని ఏ రోజైనా కన్నీటితో ప్రార్థన చేశావా?
ఏ ఒక్క రోజైనా ప్రభు దగ్గర నీ పాపాన్ని నువ్వు ఒప్పుకున్నావా? ఏ ఒక్క రోజైనా ప్రభు దగ్గర నిన్ను నిన్ను తగ్గించుకున్నావా?
ప్రియ సహోదరి సహోదర, ఎవరైతే ఆయన దగ్గర తగ్గించుకొని ప్రార్థన చేస్తారో, వారి పాపాన్ని ఒప్పుకొని ప్రార్థన చేస్తారో, వారి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు.
దావీదు తగ్గించుకున్నాడు, ఒప్పుకుంటున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు, కన్నీటితో ప్రార్థిస్తున్నాడు కనుక
దావీదు పాపములు క్షమించబడినవి. ప్రియులారా గమనించండి. ప్రతి మొదటి వారం వస్తాం, ప్రతి మొదటి వారం బల్లలో చేయి వేస్తాం,
ప్రతి మొదటి వారం ప్రత్యేకంగా బల్ల కొరకు వస్తాం.
కానీ ఎక్కడ తగ్గింపు మనం చేసుకుంటున్నాం?
దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఎక్కడ పాటిస్తున్నాం?
ప్రియులారా, ఎప్పుడైతే ఆయన దగ్గర మనం తగ్గించుకుని మన పాపాలను ఒప్పుకుంటామో, మన దోషములను ఒప్పుకుంటామో, ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు.